Hyderabad లోని ట్రాఫిక్ సిగ్నల్స్ చౌరస్తాల దగ్గర ట్రాన్స్జెండర్లను విధుల్లో పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తుంది. ఇక ముప్పై తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లను నగరంలోని పలు ట్రాఫిక్ జంక్షన్ల దగ్గర విధులు నిర్వహించడం ప్రారంభించారు. ఇక హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పదిహేను రోజుల పాటు వీరంతా శిక్షణ పూర్తి చేసుకున్నారు. ట్రాఫిక్ మేనేజ్మెంట్, అవుట్ ఇండోర్ తో పాటు పలు టెక్నికల్ అంశాల్లో ఆ ముప్పై తొమ్మిది మంది శిక్షణ పొందారు. ట్రాఫిక్ డ్యూటీలో ఉండే ట్రాన్స్జెండర్లకు మద్దతుగా నిలుద్దామని హైదరాబాద్ కమిషనర్ సిపి ఆనంద్ అన్నారు. ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ విధులకు నియమించాలని తెలంగాణ ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయం తీసుకుందని, ట్రాన్స్జెండర్లను సమాజంలోని ప్రజలతో మమేకమయ్యేందుకు మంచి అవకాశం కల్పిస్తుందని చెప్పారు. ఇక విధుల్లో చేరబోయే ముందు ట్రాన్స్జెండర్లను ఉద్దేశించి సిపి ఆనంద్ మాట్లాడారు. వారిపై వివక్ష వద్దని, వారిని వేరే విధంగా చూడకుండా వారిని సమాజంలో కలిసిపోయేలా ప్రయత్నం చేద్దామని సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలను గుర్తు చేసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సూచన చొరవతోనే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కిందని చెప్పారు హైదరాబాద్ కమిషనర్ సిపి ఆనంద్. ఆరు నెలల పాటు పైలట్ ప్రాజెక్టుగా ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ విధుల్లోకి నియమించామని చెప్పారు. ఇక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఇదొక సువర్ణ అవకాశమని, దేశమంతటా హైదరాబాద్ వైపు చూస్తుందని అన్నారు. ఇక హైదరాబాద్ లో ఈ విధానం విజయవంతమైతే దేశంలోని ట్రాన్స్జెండర్లందరికీ మంచి జరుగుతుందని చెప్పుకొచ్చారు. ఈ పైలట్ ప్రాజెక్టు విజయవంతం కావాలని trans men, trans women, ట్రాన్స్జెండర్లంతా బాధ్యతగా విధులు నిర్వర్తించి తమకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.